Hi guys, welcome to our YouTube channel Five Girls One Mic. Thanks for your support to our videos. ఈరోజు అయితే మేము వీడియోలో వంకాయ పచ్చడి చేస్తున్నామండి. సో దాని ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ అయితే మనం రెండు వంకాయలు తీసుకొని బాగా క్లీన్ చేసుకొని ఆయిల్ అయితే అప్లై చేయాలి. నెక్స్ట్ ఈ మనమైతే చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి చాక్ తోటి. ఇలా పెట్టుకున్న తర్వాత వీటిని అయితే లో ఫ్లేమ్లోని స్టవ్ మీద పెట్టి మొత్తం వంకాయ మొత్తం బాగా కాగేంత వరకు కాల్చుకోవాలండి. మనమైతే అది ఎలా కాలిందని తెలుస్తుందంటే మనం వాటి మీద ప్రెస్ చేస్తే సాఫ్ట్గా ఉంటుంది, అప్పుడైతే తీసేసుకోవాలి. ఇప్పుడైతే మనము దాని మీద ఉన్న బ్లాక్ బ్లాక్ లేయర్ అంతా తీసేసి ఒక ప్లేట్లోకి గుజ్జు అంతా తీసుకోవాలి. ఇందులో అయితే కొంచెం పసుపు, ఇంకా సాల్ట్, ఇంకా సరిపడే కారం కూడా వేసేసుకొని బాగా స్మాష్ చేసి పెట్టుకోవాలి. ఇంకా చింతపండునైతే ఒక ప్లేట్లో నానపెట్టుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసి అల్లం కొంచెం వేసుకోవాలి. అల్లం తరుగు ఇంకా పచ్చిమిర్చి తరుగు కూడా వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో అయితే ఇప్పుడు మనం చిటికెడు పసుపు ఇంకా సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకొని చిటికెడు బెల్లం కూడా వేసుకొని ఉంచుకోవాలండి. ఇది మగ్గిన తర్వాత మనం స్మాష్ చేసి పెట్టుకున్న వంకాయ గుజ్జుని కూడా వేసుకొని కలుపుకొని ఒక టూ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. ఇప్పుడైతే కొత్తిమీరతో ఫైనల్గా గార్నిష్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో మీరు ట్రై చేయండి.